రామ్ సీతని బలవంతంగా పైన గదిలోకి లాక్కెళ్తూ ఉంటాడు. ఇక కోప్పడుతూ ఉంటాడు. ఏంటి సీత, ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ఎందుకు అంత గట్టిగా నమ్ముతున్నావు? ఆవిడ మా అమ్మ కాదు అంటే వినవేంటి? ఇదంతా అసలు ఎందుకు చేస్తున్నావు? నీ మనసులో ఏముంది అని కోప్పడుతూ ఉంటాడు. ఏంటి మామ మాట్లాడేది? తప్పంతా నాదే అని అంటున్నావు. తప్పు నా ఒక్కదానినేనా? ఇది నా తప్పు కానే కాదు. ఎందుకంటే ఆవిడే సుమతి అత్తమ్మ. మామయ్య పక్కన కూర్చునే అర్హత సుమతి అత్తమ్మకు మాత్రమే ఉంది. కాబట్టి మీ పిన్నికి ఆ అర్హత లేనే లేదు అని చెబుతూ ఉంటుంది. అందుకనే ఇదంతా నేను కావాలనే చేశాను అని చెప్పడంతో రామ్కి చాలా కోపం వస్తుంది. సీత అంటూ గట్టిగా సీతని కొట్టడానికి చెయ్యెత్తుతాడు. దూరం నుంచి సుమతి ఇదంతా చూస్తూ ఉంటుంది. బాబు అని గట్టిగా అరుస్తుంది. రామ్ ఇక కొట్టకుండా సీతపై ఎత్తిన చెయ్యి దించేస్తాడు. సుమతి దగ్గరకు వస్తుంది. రండి, ఇదంతా మీ వల్లే జరుగుతుంది. మీ వల్లే సీత ఇలాగా మొండిగా తయారవుతుంది. మీరు మా అమ్మ కాదు అని చెప్పినా కూడా వినకుండా ఇలాగే అందరినీ ఎదిరించి మాట్లాడుతుంది చూడండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. మీ వల్ల ఇంట్లో ఎవరికి మనశ్శాంతి లేకుండా పోయింది అని చెప్పి.
నిందిస్తూ ఉంటాడు. ఇక సుమతి చాలా బాధపడుతూ ఉంటుంది. చూడండి అత్తమ్మ ఏమంటున్నారో అని ఇక సో చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. నేను మాట్లాడతాను బాబు సీతతోటి అని చెప్పడంతో గుడ్డిగా నమ్ముతోంది మిమ్మల్ని అత్తమ్మ అని చెప్పి కాదు అని ఎంత చెప్పినా వినట్లేదు. మీరు ఎంత చెప్పినా కూడా వినరు అత్తమ్మ అని సీత అంటుంది. ఎందుకంటే ఆయనకి కళ్ళు మనసు రెండు రెండు కూడా మూసుకుపోయాయి అని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు రామ్ అంటాడు, అవును మరి నీకు మాత్రమే మనసు ఉంది, కళ్ళు బాగా కనిపిస్తున్నాయి కదా, మాకు మాత్రము మనసు మాకు మాత్రం మనసు చెడ్ చెడ్డది, కళ్ళు కనిపించట్లేదు అని అనటంతో సుమతి అంటుంది, బాబు సీత ఉద్దేశం అది కాదు బాబు, మనసు పెట్టి ఆలోచించు, మామ నీకే అర్థమవుతుంది అని. నిజంగానే మీ అమ్మే కాకపోతే ఆ రోజు ప్రాణాలకు తెగించి మరి నిన్నెందుకు కాపాడుతుంది? ఆ ఒక్క కన్నతల్లి మాత్రమే అలాగా అలాగే ఏమీ ఆశించకుండా బిడ్డ కోసం తహతహలాడుతుంది. బిడ్డ ప్రాణాన్ని అలాగా పణం పణంగా పెట్టి మరీ నిన్ను కాపాడింది. తన ప్రాణాన్ని వదిలేసైనా సరే నిన్ను కాపాడదామని అనుకుంది అని. నిజంగానే నీ కన్నతల్లి కాకపోతే ఆ రోజు ఎంతో కొంత డబ్బు ఆశించేది మామ, కానీ అలా చేయలేదు కదా, కనీసం ఈ మాత్రం కూడా ఆలోచించలేకపోతున్నావు కదా అని సీత చెప్తూ ఉంటుంది. ఇక రామ్కైతే చాలా కోపం వస్తూ ఉంటుంది. ఆపు సీత ఆపు, తను మా అమ్మ కాదు అని మేమందరం కూడా అంటున్నా నువ్వు ఒక్కదానివి ఎందుకు నమ్మట్లేదో నాకైతే అర్థం కావటం లేదు. మా పిన్ని కంటే మా నాన్న కంటే నీకు ఎక్కువ తెలుసా మా అమ్మ గురించి? నువ్వు మాత్రం ఎందుకు నమ్ముతున్నావో ఆవిడని నాకు అర్థం కావటం లేదు అని ఇక రామ్ అంటూ ఉంటాడు. ఎందుకంటే మీ అందరికీ అని చెప్పి సీత అరవటంతో ఒక ఇక సుమతి అంటుంది, ఆపు సీత అని చెప్పి ఆపేస్తూ ఉంటుంది. సీత నువ్వు రామ్తో గొడవ పడద్దు ప్లీజ్ సీత, నా మాట విను అని చెప్తూ ఉంటుంది. ఇంకా అది కాదు అది కాదత్తమ్మ, ఆయనకి ఇలా చెప్తే అర్థం కాదు అని అనడంతో ప్లీజ్ సీత ప్లీజ్ నా మాట విను, నువ్వు రామ్తో గొడవ పడద్దు, నువ్వు ఒక్కసారి ఇటు రా సీత, నా మాట విను అని చెప్పి తీసుకువెళ్తుండగా ఏం చెప్తారో చెప్పండి సీతకు, కానీ సీత నోరు మూసేయాలి అని రామ్ అంటూ ఉంటాడు. మీరు ఏం చెప్తారో నాకు తెలియదు, ఇదంతా మీ వల్లే జరుగుతుంది అని రామ్ ఇక నిందలేస్తూ ఉంటాడు. ఇక సుమతి సీతను పక్కకు తీసుకెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి అత్తమ్మ మీరు ఎందుకు నన్ను మాట్లాడటం లేదు, నా చేతులు నోరు నా చేతులు నోరు కట్టిపడేస్తున్నారు, మిమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాను అత్తమ్మ, మీరు సుమతి అని నిరూపించడానికే కదా, కానీ మీరు నన్ను మాట్లాడనివ్వటం లేదు, ఆయనకి ఎలా చెబితే అర్థమవుతుందో నాకు తెలుసు, చెప్పనివ్వండి అని చెప్పడంతో ప్లీజ్ సీత నా వల్ల మీరు గొడవ పడకూడదు, మీరిద్దరూ గొడవ పడితే ఎలా సీత, మీరిద్దరూ విడిపోతారు, మళ్ళీ ఎందుకు మళ్ళీ ఎందుకు అందరూ కూడా రామ్కి సపోర్ట్ చేస్తున్నారు అన్నారు, నిన్ను ఇంట్లో నుంచి పంపించాలని ఆ మహాలక్ష్మి చూస్తోంది, కానీ నువ్వు ఈ సమయంలో ఇలాగ రామ్కి దూరం అయిపోతే ఎలా సీత, నా మాట విను సీత అని చెప్తూ ఉంటుంది. లేదత్తమ్మ నీ మాట నేను వినలేను, ఎందుకంటే నాకు రామ్ మామ ఎంత ముఖ్యమో నువ్వు కూడా అంతే ముఖ్యం, నాకు నిన్ను తీసుకొచ్చిందే నిన్ను సుమతి అని నిరూపించడానికే అని చెప్తూ ఉంటుంది. సీత లేదు సీత అదంతా తర్వాత చూద్దాం, ముందు ముందు నన్ను నిరూపించాలి అంటే నువ్వు ఇంట్లో ఉండాలి కదా, రామ్ మాట విను సీత ప్లీజ్, నా నా వల్ల గొడవలు అస్సలు వద్దు, నువ్వు రామ్ మాట వింటానని నాకు మాట ఇవ్వు సీత అని ఇక సుమతి అడుగుతూ ఉంటుంది. సుమతి కానీ సీత ఆలోచిస్తూ ఉంటుంది. సీత చెయ్యి బలవంతంగా తీసుకొని సుమతి మాట తీసుకుంటుంది. నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ రామ్ మాటే వినాలి, నువ్వు మహాలక్ష్మి ఏం చెప్తే అది చెయ్యి, ముందు మీరిద్దరూ కలిసి ఉండాలి, గొడవ పడద్దు అని ఇక చెప్పి నచ్చ చెప్పి సీతని తీసుకువెళ్తూ ఉంటుంది. ఇక్కడ కింద హాల్లో అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా ఏంటి సీత రాలేదు, బట్టలు సర్దుకోవడానికి ఇంత ఆలస్యమా అని అవుతుందా ఏంటి అని గిరి అర్చన అడుగుతూ ఉంటారు. సీతని పంపించేద్దామని ఫిక్స్ అయిపోయినట్లున్నారు, సీతని రామ్ ఎట్టి పరిస్థితుల్లోనూ పంపించడు అని చలపతి అంటూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి అంటుంది, జన రామ్ ఏం చేసినా నువ్వు మాత్రం ఆపొద్దు అని అడుగుతూ ఉంటుంది అని చెప్తూ ఉంటుంది. ఇక రామ్ నిర్ణయమే నా నిర్ణయం అని జనార్దన్ కూడా అంటూ ఉంటాడు. ఇక సీతని బలవంతంగా కిందకి తీసుకొని వస్తాడు. ఏంటి రామ్ ఏం నిర్ణయించుకున్నావు, సీతని పంపించేస్తున్నావా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. బట్టలేవి కట్టుబట్టలతో పంపించేస్తావా ఏంటి అని గిరి ప్రశ్నిస్తూ ఉంటాడు. చిన్న తప్పుకే సీతని సీతని పంపించేస్తాను అంటే ఎలా మామయ్య అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు అదేంటి మరి మరి నువ్వు సీతని ఏం చేద్దాం అనుకుంటున్నావు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. సీత ఇంకెప్పుడు తప్పు చేయదు తప్పు చేయదు పిన్ని, నాకు చెప్పి చెప్ నాకు చెప్పింది, ఇక నీ మాటే వింటానని సీత నాకు మాట ఇచ్చింది. అందువల్ల ఈ ఒక్కసారికి సీత సీతని క్షమించేసేయండి. చిన్న తప్పుకే సీతని ఇంట్లో నుంచి ఇంట్లో నుంచి పంపించేస్తాను అంటే ఎలా పిన్ని అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు జనార్దన్ కూడా జనార్దన్ కూడా అవును మహా, రామ్ చెప్తున్నాడు కదా, సీతని ఒక్కసారికి క్షమించేసేయ్, నీ మాట వింటాను అని అంటుంది కదా అని అనటంతో సీత ఎప్పుడూ మాట వినదు, ఇలానే చెప్తుంది, కానీ తర్వాత తను తను మాత్రం చేయాలనుకున్నదే చేస్తుంది అని అర్చనగిరి చెప్తూ ఉంటారు. లేదు, ఇంక నుంచి పిన్ని మాటే వింటుంది అని ఈ సీత ఇలా చేయదని నేను మాటిస్తున్నాను అని రామ్ అంటూ ఉంటాడు. ఇక సరే అయితే నీ ఇష్టం రామ్, నీ మాట ప్రకారం సీతను క్షమించేస్తున్నాను, కానీ నేను చెప్పిన నేను చెప్పినట్టు మా చెప్పిన మాటే వినాలి. నేను ఒక షరతు పెట్టబోతున్నాను, సీత అది పాటించి తీరాల్సిందే అని అంటూ ఉంటుంది మహాలక్ష్మి. ఇక సీత అయితే కంగారు పడుతూ ఉంటుంది. షరతులు ఏంటి అని అడగటం అడగటంతో అవును, ఇక మీదట నువ్వు ఈ విద్యాదేవిని సుమతి అని అత్తమ్మ అని చెప్పి పిలవకూడదు, మీ అత్తమ్మ అని మీ అత్తమ్మ అని కూడా నిరూపిస్తానంటే నేను ఊరుకోను, తనని విద్యాదేవిగానే ఈ ఇంట్లో ఉండనివ్వాలి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అంతే తప్ప మీ అత్తమ్మ మాట కానీ నువ్వు సుమతిని నిరూపించాలని కానీ ప్రయత్నాలు ప్రయత్నాలు చేయకూడదు, నాకు అలా అని మాట ఇస్తేనే నిన్ను క్షమిస్తాను అని అంటూ ఉంటుంది మహాలక్ష్మి. అలా ఎలా అలా ఎలా కుదురుతుంది, నా నమ్మకం నాది అని సీత అంటుంది. చూసావా, ఇప్పుడు అర్థమైందా, సీత నా మాట వినదు అని రామ్ ఇప్పుడు నువ్వు ఏం చేస్తావో అది చెయ్యి అని అంటూ ఉంటుంది. ఏంటి సీత, నువ్వు పైన ఏం చెప్పావు, నా మాట వింటానని చెప్పావు కదా అని అడుగుతూ ఉంటాడు. ఇంకా అప్పుడు పక్క నుంచి సుమతి అంటుంది, సైగ చేస్తూ ఉంటుంది, సీత నా మీద ఒట్టే, నువ్వు ఈ మాట ఈ మాట విని తీరాల్సిందే అని అంటూ ఉంటుంది. సీత సరే అని చెప్పి ఒప్పుకుంటుంది. ఇక అప్పుడు మహాలక్ష్మి సంతోషపడు సంతోషంగా ఉంటుంది. ఇక అంతటితో ఈ గొడవ వదిలేయండి, ఎవరి పని వాళ్ళు చూసుకోండి అని జనార్దన్ అంటాడు. అందరూ వెళ్ళిపోతారు. ఇక అప్పుడు మహాలక్ష్మి చిటిక వేస్తూ ఉంటుంది, మరి సీతను పిలుస్తూ ఉంటుంది. చూసావా సీత, నేను నిన్ను ఎలా కట్టడి చేశాను, ఇక మీదట నువ్వు సుమతిని నిరూపించలేవు, ఇక నీ ఆట అయిపోయినట్టే అని అంటూ ఉంటుంది. సీత కోపంగా ఇక వెళ్ళిపోతూ ఉంటుంది. గదిలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సుమతిని సుమతి వెళ్ళటంతో ఏంటి అత్తమ్మ, ఎందుకు అలాగ నన్ను ఆపేశారు, మీరు అత్తమ్మని పంపించాలి కదా అని నిరూపించాలి కదా మీరు అత్తమ్మ అని అని చెప్తూ ఉంటుంది. సీత ముందు మహాలక్ష్మి ఇంటి నుంచి నిన్ను పంపించకుండా చూడాలి, అందరూ అందరూ కూడా మహాలక్ష్మికి సపోర్ట్ చేస్తున్నారు కదా, మరి నువ్వు ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. మీరిద్దరూ నా వల్ల అసలు విడిపోకూడదు సీత అని అనటంతో ఎందుకు అత్తమ్మ అస్తమానం మా ఇద్దరి మా ఇద్దరి గురించే మీరు మాట్లాడుతున్నారు అని సీత అడుగుతూ ఉంటుంది. ఇక సుమతి దీపం సంగతి గురించి నిజం చెప్పేస్తుందా లేదా రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.